Good morning all of you. మనం ఈ డే 11 chapter 1లో డ్రైన్ వాల్వ్ గురించి దీనికి వచ్చే ఎర్రర్ కోడ్స్ ఏమేమి వస్తాయి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ డ్రైన్ వాల్వ్ మెయిన్ మనకి డ్రైన్ మోటార్ ఆపరేటింగ్ ద్వారా మాత్రమే వర్క్ అవుతుంది. ఆ డ్రైన్ మోటార్లో మనం మునుపటి వీడియోలో తెలుసుకుందాం. Single step drain motor, 2 step అంటే డబుల్ స్టెప్, రెండు రకాలుగా డ్రైన్ మోటార్లో 2 మోడల్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఒక స్టెప్ మీద పనిచేసాయి, తర్వాత రెండు స్టెప్పుల మీద పనిచేసాయి. ఒక స్టెప్ మీద అయితే ఓన్లీ డ్రైన్ వాల్వ్ ఓపెన్ చేయడానికి, క్లోజ్ చేయడానికి మాత్రమే ఆ డ్రైన్ మోటార్ అనేది ఉపయోగిస్తారు. 2 స్టెప్స్ డ్రైన్ మోటార్ అనుకోండి, ఎక్కువగా ఎల్జీలో ఉంటా ఉంటాయి. అలాగే ఎల్జీతో పాటు వీడియోకాన్లో కూడా ఈ డ్రైన్ మోటార్లు అనేవి వాడుతూ ఉంటారు. ఈ కెల్వినేటర్లో కూడా ఉంటా ఉంటాయి. అయితే అన్నీ కూడా ఎల్జీ మోడల్ అనమాట. అది 2 స్టెప్ డ్రైన్ మోటార్ అనేది. మనకి ఈ డ్రైన్ మోటార్లో ఎక్కువగా వచ్చే కంప్లైంట్స్ వాటర్ అవుట్ అంటే డ్రైన్ అవ్వకపోవడం, వాటర్ డ్రైన్ అవ్వకపోవడం. రెండోది డ్రైన్ స్లోగా అవ్వడం అంటే నిదానంగా అవ్వడం. తర్వాత మూడోది ఏంటంటే పైనుంచి నీళ్లు పడుతున్నప్పుడు డ్రైన్ అయిపోతూ ఉండడం, అంటే మామూలుగా లాక్ అవ్వకపోవడం, డ్రైన్ వాల్ లాక్ అవ్వకపోవడం. ఇలా అంటే దీంతో పాటు ఏంటంటే మిషన్ వర్క్ అవుతూ ఉంటుంది కానీ లీకేజ్ అవుతూ ఉంటాయి, వాటర్ లీక్ అవ్వడం అంటే డ్రైన్ వాల్ నుంచి మెల్లగా స్లోగా నీళ్లు పోతూ ఉండడం. ఏదైనా సరే డ్రైన్ వాల్ అనేది మనకి వాటర్ ఆపడానికి, అంటే డ్రమ్లో సర్టన్ లెవెల్ వచ్చిన తర్వాత మనకి వాష్ అవ్వడానికి, వాష్ అయిపోయిన తర్వాత ఆ వాటర్ అనేది డ్రైన్ అవుట్ అయిపోవడానికి, మళ్ళీ వాల్ లాక్ అవ్వడం రైన్స్లో అలాగే స్పిన్లో, ఇలా ఎప్పటికప్పుడే లాక్ చేయడం, ఓపెన్ చేయడం. వాల్వ్ అనేది ఓపెన్ క్లోజ్, ఓపెన్ క్లోజ్ మనకి ఆ టైంని బట్టి, అంటే మనకి వాష్ అయిపోయిన తర్వాత డ్రైన్ వాల్వ్ అనేది ఓపెన్ అవ్వాలి. మళ్ళీ ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రైన్స్కి వాటర్ తీసుకునేటప్పుడు డ్రైన్ వాల్ అనేది క్లోజ్ అవ్వాలి. మళ్ళీ రైన్స్ అయిపోయాక వాటర్ వదిలేయడానికి ఓపెన్ అవ్వాలి. అలాగే స్పిన్ కూడా సేమ్ అనమాట. ఇలా అదేంటంటే ఆ టైం బట్టి ఆ వర్క్ అయిపోగానే మనకు ఆ ప్రోగ్రాంలో మనం ఏ ప్రాసెస్ అయితే సెలెక్ట్ చేసామో ఆ ప్రాసెస్ అనేది అయిపోయినప్పుడల్లా ఈ వాటర్ వదిలేయడానికి సప్లై డ్రైన్ వాటర్కి వస్తూ ఉంటుంది. డ్రైన్ వాటర్ సప్లై తీసేస్తే వాల్ లాక్ అయిపోవాలి. సప్లై ఉన్నంతసేపు వాల్ ఓపెన్లో ఉంటుంది అనమాట. ఈలోపు మనకి మధ్యలో కాయిన్స్ పడడం, తర్వాత బాగా డస్ట్, బాగా మట్టి బురదలాగా మొత్తం ఈ లేకపోతే సర్ఫ్ మంచిది కాకపోయినా కూడా అక్కడ శుద్ధలు కట్టేయడం, పైనుంచి నీళ్లు సరిగ్గా పడకపోవడం వల్ల అది ఆ సర్ఫ్ అనేది బాగా శుద్ధ శుద్ధగా వెళ్ళిపోయి అక్కడ డ్రైన్ వల్ల బ్లాక్ అయిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. వీటికి కొన్ని ఎర్రర్ కోడ్స్ అనేవి మనకు వస్తాయి. ఆ ఎర్రర్ కోడ్స్ అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది డ్రైన్ వాల్వ్ అనమాట. డ్రైన్ వాల్వ్ ఈ డ్రైన్ వాల్లో మనం ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, అన్ని ఎర్రర్ కోడ్స్ని నమ్ముకోవద్దు. ఈ ఎర్రర్ కోడ్స్ అన్నీ కూడా అన్నిటిలో కూడా సిస్టమ్ అనేది కరెక్ట్గా గెస్ చేయలేదు. అంటే 60% మాత్రమే మనకి యూజ్ఫుల్ అవుతాయి అన్నమాట. అంతేగాని పూర్తిగా ఇది ఈ ఎర్రర్ వస్తే ఇదే ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే కొన్ని కొన్ని మిషన్లో కొన్ని కొన్ని ఎర్రర్ కోడ్స్ చేంజ్ అనమాట. అంటే మనకి అన్నీ ఒకే రకంగా ఒక కోడ్ ఇంకో దానికి అలా తేడా ఉన్నాయి. అందువల్ల మనం పూర్తిగా అటు నమ్ముకోకూడదు. మనం ఏంటి నమ్ముకోవాలి అంటే మనం నమ్ముకోవాలి, మన మీటర్ని నమ్ముకోవాలి, అది మన వర్క్ నమ్ముకోవాలి. అంటే మనం నేర్చుకున్న వర్క్. అందుకే నేర్చుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే కింగ్స్ అన్నమాట. అది నేర్చుకోలేకుండా ఏదో ఊరికే మనం ఆ వీడియోలు ఈ వీడియోలు చూసి వర్క్ చేసేద్దామంటే అది ఎంతవరకు సక్సెస్ అంటే 100%లో 10% మాత్రమే సక్సెస్ ఉంటుంది, 90% ఫెయిల్యూర్ ఉంటుంది. అది 90% ఫెయిల్యూర్ ఉంటుంది అనమాట ఖచ్చితంగా. ఆ 90% ఫెయిల్యూర్లో ఉంటే మనకి చిరాకు వచ్చేస్తుంది వర్క్. అందుకని అందరూ గమనించుకోవాలి. మర్చిపోయా, మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. మన A to Z సొల్యూషన్స్లో ఈ నెల జూలై 12వ తారీఖుతో రెఫ్రిజిరేటర్ ట్రైనింగ్ క్లాసెస్కి అప్లికేషన్స్ అనేవి క్లోజ్ చేసేస్తున్నారు ఈ సంవత్సరానికి. ఈ ఇయర్ అంటే ఇదివరకు అప్లికేషన్లు కంటిన్యూ తీసుకోవడం వల్ల ఒక్కొక్కరికి టైం చాలా డిలే అయిపోవటం వల్ల లిమిటెడ్ అప్లికేషన్స్ మాత్రమే తీసుకుంటున్నారు అనమాట. అంటే ఇయర్కి వచ్చేసి ఓన్లీ 100 అప్లికేషన్లు మాత్రమే తీసుకుంటున్నారు. ఈ ఇయర్లో మొత్తం దాదాపు 85-90 దాకా అయిపోయినాయి. ఇంకొక 10 అప్లికేషన్ వరకే ఉంది. అది ఇంచుమించుగా 12th date ఇచ్చారండి, 12వ తారీఖు. అది కాక ఇప్పుడు సబ్సిడీ కూడా ఉంది కాబట్టి ఈ 12వ తారీఖుకి అప్లికేషన్లు క్లోజ్ చేసేస్తారు. ఎవరైనా రెఫ్రిజిరేటర్ ట్రైనింగ్ అవ్వాలి అని చాలామంది అప్లికేషన్లు పెట్టుకుందాం అనుకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. వాళ్ళు ఈ 12వ తారీఖులో పెట్టేసుకోండి. మీకు ఇప్పుడు అమౌంట్ కూడా మామూలుగా ఇదివరకులా కాకుండా 500 కాకుండా 100 రూపాయలే కట్టించుకుంటున్నారు కాబట్టి మనకి ఇది ఒక పెట్టి వదిలేసేయండి. 100 రూపాయలు మీకు అది వచ్చినప్పుడు మీరు నేర్చుకోవచ్చు. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ సబ్సిడీ పోగొట్టుకోబాకండి. కొంతమంది అది పోయాక అయ్యో అంటారు, అందుకని తెలియజేస్తున్నాను. సరే, ఇప్పుడు ఈ డ్రైన్ వాళ్ళు చెప్పుకున్నాం ఫ్రెండ్స్, మనం ఏమేమి కంప్లైంట్లు వస్తాయనేది చెప్పుకున్నాం. ఏంటంటే డ్రైన్ అనేది ఓపెన్ అవ్వాలి. ఫస్ట్ డ్రైన్ క్లోజ్లో ఉంటుంది. క్లోజ్లో drain close open, close open అనేది డ్రైన్ వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటుంది. తర్వాత బ్లాకేజెస్ ఉంటాయి. బ్లాకేజ్ బ్లాకేజ్ ఉన్న ప్రాబ్లం ఉంటుంది. తర్వాత మనకి డ్రైన్ మోటార్ వర్క్ అవ్వలేదు అనుకోండి, drain motor problem, drain motor not working అనమాట. అది దీనివల్ల కూడా మనకి ఈ డ్రైన్ అనేది ఓపెన్ అవ్వదు. ఇలా లేకపోతే లీకేజ్ అనమాట, drain valve leakage, drain valve leak అవుతూ ఉంటుంది వాటర్. ఆ లీకేజ్ ఎందుకు అవుతుందంటే డ్రైన్ బెల్ పోయినా లీక్ అవుతుంది, లేకపోతే కాయిన్స్ అడ్డం పడిపోవడం, మనకి ఆ డ్రైన్ క్లోజ్ అయ్యేటప్పుడు ఆ కాయిన్స్ ఏమన్నా అడ్డం పడిపోయినా కూడా ఆ లీకేజ్ అనేది అవుతుంది. ఇలా డ్రైన్ వాల్వ్ ఏ ప్రాబ్లం వచ్చినా కొన్ని ఎర్రర్ కోడ్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఎర్రర్ కోడ్స్ కొంతవరకు మనకి హెల్ప్ అవుతాయి. ఈ ఎర్రర్ కోడ్స్ మనం ఈ ఎర్రర్ కోడ్స్ అనేది మనం పాకెట్ బుక్లో రాసుకుని ఉంటే మనకి ఈ ఎప్పుడన్నా కానీ వచ్చినప్పుడు మనం కొన్ని మిషన్లో ఎర్రర్ కోడ్స్ తీసుకుంటే వాటిలో మనకి ఏదన్నా ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు జస్ట్ మనం చూసుకుంటే మనకు ఉపయోగపడుద్ది అనమాట. అది ఫస్ట్ ఎర్రర్ కోడ్ వచ్చి OE friends, OE. ఈ OE అనేది తరచుగా మనం వాటర్ లీకేజ్ అవుతుంటే మనకి వాటర్ లీక్ అయినా మనం వాటర్ వదలకపోయినా ఈ OE అనేది పడుతూ ఉంటుంది. మనం చాలా సందర్భాల్లో తరచూ చూస్తూ ఉంటాం. అలాగే నెక్స్ట్ 5E అనమాట. 5E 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 ఈ ఎర్రర్ కోడ్ వచ్చినప్పుడు కూడా మనకి డ్రైన్ కంప్లైంట్ ఉంటేనే ఈ ఎర్రర్ కోడ్ వస్తుంది అనమాట. మనకి ఈ చెప్పాను ఫ్రెండ్స్, ఈ వాల్వ్లో ఈ బ్లాకేజెస్ కానీ ఓపెన్ క్లోజ్ అవ్వకపోవడం, డ్రైన్ లీక్ అయిపోవడం, ఈ డ్రైన్ మోటార్ వర్క్ చేయకపోవడం, ఇలా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మనకి ఈ ఎర్రర్ కోడ్స్ అనేవి పడతాయి అన్నమాట. తర్వాత అలాగే డిఈ ఫ్రెండ్స్, మనం ఈ డిఈ డోర్ ఎర్రర్లో చెప్పుకున్నాం, కానీ కొన్ని మిషన్లో డ్రైన్ కంప్లైంట్ కూడా డ్రైన్ అంటే డిఈ డ్రైన్, డోర్ ఎర్రర్ అన్నా డిఈ. అదేంటంటే కొంతమంది ఇలా కోడింగ్ అలా చేసుకున్నారనమాట కొన్ని మిషన్లకి అలా. అందుకని మనం వీటిని ఈజీగా అంటే అదే కొద్దిగా మనకి నేర్చుకుని ఉంటే మనకి ఈజీగా అర్థమైపోద్ది అనమాట అది. అలాగే నెక్స్ట్ E2, ఇది కూడా చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఇలా కొన్ని మార్పులు ఉంటాయి అనమాట, అందుకని మనం జాగ్రత్తగా E2 అనమాట. E2 వచ్చిన డ్రైన్ కంప్లైంట్ ఉంటుంది అనమాట అది. అందుకే మనం ఎప్పుడు కూడా ఈ ఎర్రర్స్ని ఎక్కువగా నమ్ముకోకూడదు. కొన్ని కొన్ని మిషన్లో కొన్ని కొన్ని రకాలుగా తేడా ఉంది, అలానే మనం అన్ని మిషన్లు విడివిడిగా గుర్తుపెట్టుకోవడం కష్టం అనమాట అది. అలాగే నెక్స్ట్ E6 అనమాట. E6 ఇది కూడా డ్రైన్ వాల్వ్ కంప్లైంట్ ఉంటే E6 అనేది కూడా పడుతుంది అనమాట అది. అలాగే తర్వాత DR అది DR drain, అలా డ్రైన్ అనమాట. DR అనేది కూడా మనకి డ్రైన్ ఓపెన్ అయిపోయినా వాటర్ లీక్ అయినా ఈ డ్రైన్ సరిగ్గా వర్క్ చేయకపోతే ఈ ఎర్రర్ అనేది పడిద్ది అనమాట. అలాగే మనకి ఏంటంటే నెక్స్ట్ DPER ఈ ఎర్రర్ కోడ్ కూడా మన డ్రైన్ కంప్లైంట్ ఉన్నప్పుడు ఈ పడతా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని ఈ ఎర్రర్ కోడ్స్ని మనం పాకెట్ బుక్లో రాసుకుంటే ఎప్పుడన్నా మనకి అంటే మన అన్వాంటెడ్గా మనకి గబుక్కుని మనకి అర్థం కాకపోయినా గబుక్కుని ఈ ఎర్రర్ కోడ్ చూసి మనం కొంతవరకు అప్పుడు మనం చూసుకోవడానికి వీలుబాటుగా ఉంటుంది అనమాట. అది ఫ్రెండ్స్ ఈ drain valve error codes. Thank you friends.